Hi friends, welcome to B H R farms. ఈరోజు మేము మా చుట్టుపక్కల ఉన్న పల్లె దగ్గరికి వెళ్తున్నాము. ఒక టెంపుల్కి అనేది వెళ్తున్నాము.
నీడ బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా చల్లగా గాలి తగులుతుంది, ఎండగా పైన ఉంది. ఇప్పుడు మనం అక్కడ కనపడుతుంది కదా దూరంగా ఒక కొండ, అక్కడ దాకా వెళ్ళాలి. అక్కడ కొండలలో వెళ్ళాలి. ఇప్పుడు మనం దూరంగా కొండ కనపడుతుంది కదా ఫ్రెండ్స్, అక్కడ దాకా వెళ్ళి మనము అక్కడ టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ దర్శ దర్శనం చేసుకున్న తర్వాత మనం యవ్వన జలపాతంలో ఈదలాడి వస్తాం, స్విమ్మింగ్ చేసి వస్తాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం టెంపుల్కి ఇలా వెళ్ళాలి. ఇట్లా ఆర్చ్ వస్తుంది, ఆలూరు కోన శ్రీ రంగనాయకుల స్వామి టెంపుల్ అని ఇక్కడ ఆర్చ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆర్చ్లోంచి ఎంటరింగ్ అయ్యి మనం ఇలా లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు స్ట్రైట్ కనపడుతుంది, ఆ కొండ దగ్గరికి వెళ్తే టెంపుల్ అనేది ఉంటుంది మనకు. రోడ్లు వచ్చేసి కొంచెం బాగాలేదు ఫ్రెండ్స్, చూడండి సింగిల్ రోడ్డే. చూడండి ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ కొండ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ లోపల కొండలో పైన గుడి ఉంది. చూడండి ఫ్రెండ్స్, కొండకు చాలా దగ్గరగా రోడ్డు ఉంది. ఆ రోడ్లో వెళ్తున్నాము. సెంటర్లో ఇటు కొండ ఇటు కొండ, చూడండి మధ్యలో రోడ్డు, చిన్న రోడ్డు. టెంపుల్కి ఓన్లీ టెంపుల్కి వెళ్ళే రోడ్డు మాత్రమే ఫ్రెండ్స్ ఇది, ఏ ఊరికి వెళ్ళదు ఇది. ఇంకా చూడండి, మా వాళ్ళు వెనకాల వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత బాగుందో దారి. చూడండి ఇక్కడ పక్కనే నీళ్ళు అనేది పోతూ ఉన్నాయి. చూడండి, ఒక చిన్న ఫారెస్ట్ లాగా ఉంది. అదిగోండి టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, కొండలలో చాలా లోపల ఉంది టెంపుల్, హైట్ మీద ఉంది బాగా ఫ్రెండ్స్. చూడండి టెంపుల్. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఫస్ట్ దర్శనానికి వెళ్ళొచ్చి చూడండి, అదిగోండి ఇది రంగనాయకుల స్వామి టెంపుల్, చాలా పురాతనమైనది టెంపుల్ కూడా. బైక్స్ పార్క్ చేసేసి మేము ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాము. చూడండి, వెళ్ళొద్దాం ఇప్పుడు దర్శనానికి వెళ్ళి వస్తాం. ఏం మీరు పడతారా వీడియోలో?
నేను కొడతా ఫస్ట్. ఉంది కదరా.
రంగనాయకుల స్వామి చూడండి. ఇది బయట ఉంటే తీసాను, లోపల పెద్ద దేవుడు ఉన్నాడు, తీయలేదు. ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది లేక కొబ్బరి తినుకుంటున్నాడు. కొబ్బరి కొట్టుకొని తింటరా అంటే కొబ్బరి నోట్లో నోట్లో పెట్టుకొని తింటున్నాడు అంతా. చూడండి ఫ్రెండ్స్, ఎవరన్నా దర్శనానికి వచ్చిన వాళ్ళు లేట్ అయిపోతే రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనం స్టే కూడా చేసి స్నానాలు కూడా చేసుకొని ఒక రోజు ఉండి దర్శనం కూడా చేసుకొని వెళ్ళొచ్చు. రూమ్స్ అయితే చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఇప్పుడే రూమ్కి వెళ్ళేసి చూసి వచ్చాము. చూడండి, నాకు ఇక్కడ ఒక జలపాతం కనపడుతుంది కింద, ఏమంటే చెట్లలో కనపడవట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఇంకో టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళి కూడా దర్శనం చేసుకొని వెళ్దాం. ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది. ఈ టెంపుల్కి వెళ్ళి మనం ఇప్పుడు దర్శించుకొని మనం జలపాతం దగ్గరికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ పక్కనే చిన్న కోనేరు. ఈ కోనేరు ఎప్పుడుకు ఎప్పటికీ నీళ్ళు వస్తూనే ఉంటాయి కోనేరులో. ఎప్పుడు అనేది మనకి ఇక్కడ ఎండిపోను కానీ ఎండిపోదు. చూడండి ఎలా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లోళ్ళంతా. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళంతా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ నుంచి కొండలలోంచి వాటర్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు వెళ్తున్నాము, ఇప్పుడు వచ్చేసి కొండల్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ నీళ్ళ పార ఉంది చూడండి, అది మనం ఎక్కడ వచ్చిందో ఏం చూద్దామని పైకి వెళ్తున్నాము. ఇలా కొండ కొండ ఎక్కుతున్నాము ఇప్పుడు మేము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కొండలలోకి వెళ్తున్నాం. చూడండి దారి ఎలా ఉందో, చూడండి ఎలా ఉందో దారి. మనం పైన వచ్చేసి ఎవ్వని జలపాతం ఉందన్నది మా ఫ్రెండ్ గారు చెప్పాడు, దానికోసం మేము ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి ఎంతెంత లావు బండరాళ్ళు ఉన్నాయో ఇక్కడ. రూట్ మాత్రం చాలా అంటే చాలా రాళ్ళతో నిలిచిపోయింది. చూడండి ఇక్కడ ఒక చిన్న జలపాతం అనేది చిన్నగా వస్తుంది, పైన నుంచి వస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మంచిగా ఈత చెట్లు అనేది చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి వస్తున్నాయి అక్కడ కిందికి వాటర్. చూడండి మా వాడు కోతి లెక్క టెంకాయ చెట్లు ఏమైనా పడతాయని చూసుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నోట్లో కొబ్బరి చిప్ప పెట్టుకుని ఈతకాయల కోసం చూస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఈతకాయల కోసం పైకి చూస్తూ ఉన్నారు. వీడు డ్యాన్స్ చేసుకుంటున్నాడు. చూడండి ఎంత ఫ్రెష్గా వాటర్ వస్తున్నాయో చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ క్లైమేట్ చాలా కూల్గా అండ్ చాలా చల్లదనంగా ఉంది. ఇక్కడ చెట్లతో చాలా బాగుంది. ఇక్కడ ఈత చెట్లు అన్నీ ఉన్నాయి. మా వాడు కొబ్బరి తినమాడతా ఆపుకోన్నాడు ఫ్రెండ్స్. చూడండి చాలా రాళ్ళు రాళ్ళుగా ఉంది రూట్ అయితే మాత్రం. ఇక్కడ ఒక చిన్న కోనేరు మాదిరి ఉంది. ఇది కా చాలా గలీజ్గా ఉంది అయితే మాత్రం, పాసి పాసి. ఇంకా పైకి అనేది వెళ్తున్నాం చూడండి. రూట్ వచ్చేసి ఇలా వెళ్తున్నాము. మా వాడు నా వల్ల కాదని కొబ్బరి తిని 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 అంత పారేసుకుంటున్నాడు. చూడండి చూడండి ఎంత చిన్నగా ఉందో దారి, ఎలా కొండలలో వెళ్తున్నాము అనేది వెళ్తున్నాము. చూడండి ఇప్పుడు ఇంకా ఇంకా కొండ ఎక్కుతానే ఉన్నాము. చూడండి ఎలా ఉందో కొండ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన ఒక హాజీ వాళ్ళ దర్గా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇలా వెళ్తే చూడండి ఫ్రెండ్స్ ఎంత పైన ఉన్నాము, కొండ పైకి ఎక్కేసాము. ఇప్పుడు పైన చాలా లోతులో లోయ ఉంది కొంచెం కొండ పైకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పైన ఉన్నాము, కొండ పైకి వచ్చేసాము ఆల్మోస్ట్. ఇది చాలా పెద్ద లోయ ఇది. మా వాళ్ళు ఫుల్ అలసిపోయి కూర్చున్నారు చూడండి. వాడు ఏకంగా మా వాడు ఏకంగా పడిపోతున్నాడు ఇంకా కొబ్బరి తిని తిని. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ లోయ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక లోయ ఉంది. మనం వచ్చిన రోడ్డు చాలా చిన్నగా ఉంది రూటు. ఇప్పుడు ఒక చిన్న ఇక్కడ వాటర్ పై నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయో మనం చూస్తున్నాం కదా, అవి ఇక్కడ ఒక సౌండ్ వస్తుంది, ఇక్కడ చూద్దామని మేము వెళ్తున్నాము. అంతా కొండలలోనే ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం చిన్న కింద పడినామంటే టోటల్గా వెళ్ళిపోయి లోయలో పడిపోతాం. ఇంకా జలపాతం దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ నుంచి అనేది నీళ్ళు కిందికి వస్తున్నాయి, ఇక్కడ నుంచి అనేది వస్తున్నాయి. చూడండి చాలామంది వచ్చారు ఇక్కడికి ఈతలాడనీకి కూడా, చూస్తున్నారు, ట్రై చేస్తున్నారు. ఈ వాటర్ అనేది ఇంకా వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, కొండల నుంచి మాత్రం భారీగా వస్తున్నాయి. ఇక ఇక్కడ రూట్ లేక మేము వెళ్ళ వెళ్ళట్లేదు. చూడండి ఇంకా ఫ్లో అవుతూనే ఉన్నాయి ఇక్కడ వాటర్, ఇక్కడ నుంచి అలా కిందికి వస్తూనే ఉన్నాయి.
రాండి రాండి, కిందికి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ఈరోజు మేము చూడండి, మేము అనేది ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇక్కడ వాటర్ అనేది బాగాలేక కిందికి వెళ్ళిపోతున్నాం. చూడండి, అదే పెన్న ఫ్యాక్టరీ. చూడండి, యవ్వన జలపాతంకి యవ్వన జలపాతానికి మనం వెళ్దాము. యవ్వన జలపాతం
ఇట్లా మాట్లాడుకున్నా కూడా వెనకల మీరు ఇట్లా తలగే ఊరికి పెట్టుకోండి అంతే. కల్లా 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 ఏం చెప్ప
అనకొండరి. చూడండి ఎలా వస్తున్నాయో వాటర్ వచ్చేసి. చూడండి, మా వాడు నీళ్ళలో తప్పిపోతున్నాడు, పోయాడు. కొట్లాడుకుంటా వాడిని వీడిని ముంచుకుంటున్నారు. చూడండి ఎంత బాగా కొండలోంచి వాటర్ వస్తున్నాయో. చూడండి ఎలాగా ఉన్నాయో వాటర్. జలపాతంలోకి మేము దిగలేదు కింద, ఎందుకంటే మేము మళ్ళీ యవ్వనంగా అయిపోతామేమో అని భయపడి దిగలేదు. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా, ఎంత చల్లగా క్లైమేట్, ప్లస్ వచ్చేసి వాటర్ కింద.
ఆ పైన కూడా ఉంది, చూసాం.
వాడు యవ్వనంగా తయారయ్యాడు యవ్వన జలపాతంలో దూకాక. మా వాడు ఏకంగా లాస్ట్కు చెట్టు ఎక్కబోతున్నాడు ఈత చెట్ల ఈతకాయల కోసం. చూడండి, ఈతకాయల కోసం పేకెక్కి కింద పడుతున్నాడు.
అయితే నేను కంట పెడతాను ఆపోజిట్. స్టార్ట్.
ఇప్పుడు యవ్వన జలపాతం మా వాళ్ళంతా ఈడ ఇంకో యవ్వన జలపాతం లేక వచ్చి దూకాలని చూస్తున్నారు.
ఏ కిరణ్
చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో.
జగన్ ఆడ గుజ్జే చేపలు వచ్చేది.
చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. చూడండి, లేడీస్ కూడా వచ్చారు ఇక్కడికి, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు వాటర్ ఫ్లోలో. చూడండి ఫ్రెండ్స్, యవ్వన జలపాతం అంటే ఇలా ఉండాలి. ఎంత కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చిన్న పిల్లలతో సుద్ధా వచ్చారు ఇక్కడికి. ఇంత పైకి కొండ పైకి ఎక్కి వచ్చారు. మరి కాల్ చేస్తున్నాడు చూడండి, ఎంత పైకి ఎక్కుతున్నాడు. ఆ చూడండి, యవ్వన జలపాతంలో మా వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చిన్న చిన్న పిల్లలు చూడండి, ఫుల్ ఎంజాయ్ చేపిస్తున్నారు చిన్న పిల్ల వాళ్ళను. ఈరోజు సండే కాబట్టి ఫుల్గా వచ్చారు. ఈరోజు చిన్న బేబీస్ ఎలా ఎంజాయ్ చేపిస్తున్నారు చూడండి. జలపాతానికి మా వాడిని కూడా తోసేశారు చూడండి. జలపాతంలో ఈదలాడేది అయిపోయిన తర్వాత మా వాళ్ళు చాలా యవ్వనంగా కనబడుతున్నారు. అందుకే ఇంకా వెళ్ళిపోతున్నాం, మళ్ళీ చాలా యవ్వనంగా అయిపోతారేమో అని. ఎలాగ ఫ్లో అవుతున్నాయో వాటర్. వాని కొబ్బరి చిప్పలు మళ్ళీ దొరికినాయి, మళ్ళీ తినుకుంటూ వస్తున్నాడు. మా వాడిని కలిసి దొబ్బేస్తున్నారు, దొబ్బేసి ఫైనల్గా వాని కొబ్బరి చిప్ప వాడికి ఇస్తున్నారు. వాడైనా నీళ్ళలో కూడా తింటున్నాడు. కొబ్బరి చిప్ప చనిపోతా చచ్చిపోతున్నాడు ఫ్రెండ్స్ వీడు చూడండి, నానిపోతుందంట.
ఇప్పుడు నేను ఆడ వరకు దూకుతా. One two three.
ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
ఇప్పుడు దినేష్ అన్నకి దొబ్బుదామా? పట్టుకున్నా.
దుంకు వద్దురా. ఈదులాడి ఈదులాడి అలసిపోయి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొబ్బరి చిప్ప మాత్రం ఇసిపెట్టకున్నాడు ఫ్రెండ్స్. చూడండి అలానే తింటున్నాడు. మీరంటే తినండి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు చాలా యవ్వనంగా తయారయ్యి యవ్వన జలపాతంలో ఈదులాడిన తర్వాత. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్,
subscribe, comment చేయండి.
ఓకే.